నిన్న గొడ్డలకి ఇచ్చిండు కదా నర్సయ్య, జీతం పాలు.
అయ్యా, పొద్దున్న నుంచి ఒక్క బేరం కూడా లేదు ఈ రోజు. వండుకుందామంటే ఇంట్లో బియ్యం లేవు.
నా దగ్గర ఉన్న డబ్బులతో పొద్దుగాల సారాయి తెచ్చాను, నా దగ్గర డబ్బులు లేవు.
పనులు లేక ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడేవాళ్ళం.
ఏమ్మా, బాగున్నారా? అమ్మ, షాప్ ఒకటి సాలబట్టే ఉంది, షాప్ తీస్తలేరా మీరు?
పనులే లేక, తినడానికి తిండి లేక చాలా బాధపడుతున్నామయ్యా.
ఒక మంచి మాట చెప్తా, వింటారా?
వింటానయ్యా.
మన మియాపూర్లో కల్వరి ప్రార్థన మందిరం అని ఉంది. అక్కడ సతీష్ అయ్య గారు అని మంచి వాక్యం చెప్తాడు అయ్యగారు. ఏసయ్య ఎందుకు వచ్చాడు, ఏం చేశాడు మన కోసం, అట్లనే మీకు ఆయన ప్రార్థన చేసుకుంటే మీ కష్టాలు, శ్రమలు ఇవన్నీ కూడా పోతాయి. ఒకసారి అయితే మందిరానికి రండి.
వస్తామయ్యా.
సరే.
ఈ శరీరాన్ని తుచ్చమైనటువంటి బ్రాందీకి, సారాయితో పాడు చేసుకుంటావా? నువ్వు తాగే ఆ త్రాగుడును బట్టి, వచ్చే రోగాలను బట్టి, ఆ త్రాగుడులో ఉన్న కిక్కులో ఉన్న పాపిష్టి ప్రవర్తనను బట్టి, నువ్వు తీసుకొచ్చే నష్టానికి, కష్టానికి నీ బిడ్డలు బజారును పడతారు, తెలుసా నీకు?
నా తండ్రి, నా భర్తను పూర్తి మార్చండి దేవా. ముఖ్యంగా నన్ను కూడా మార్చండి దేవా. అయ్యా, నా తాగుబోతనం నుంచి విడిపించండి ప్రభువా. అయ్యా, ఈ ఘోరమైన శిక్ష నుంచి తొలగించండి దేవా. అయ్యా, మా పనులలో ప్రభువా మీరు తోడుగా ఉండండి తండ్రి నాయన. అయ్యా, మరి ఈ దరిద్ర స్థితి నుంచి మమ్మల్ని విడిపించండి ప్రభువా. అయ్యా, అయ్యా, తాగుడు మానేసి అయ్యా, తాగుడు మానేసి.
నేను తాగినాక పని చేయలేరు.
నేను కూడా
నేను తాగితేనే పని చేస్తాను, లేదు జరుగు.
నేను కల్వరి టెంపుల్కి వెళ్ళాను. నేను దేవుడు నాతో సూటిగా మాట్లాడాడయ్యా. తాగుడు నుంచి విడిపించి మనం మంచిగా బతుకుదాం, పనులు మంచిగా చేసుకుందాం. తాగొద్దయ్యా, తాగొద్దయ్యా. ఏమండి, నేను ఈ రోజు కల్వరి టెంపుల్కి వెళ్తాను.
ఇక్కడ పనులు చాలా ఉన్నాయి ఈ రోజు.
లేదండి, నేను ఈ రోజు కల్వరి టెంపుల్కి వెళ్ళాలి.
వెళ్ళడానికి వీలు లేదు. పని చెప్తుంటే వినట్లేదా మీకు? పనులు చాలా ఉన్నాయంటే చెప్పారు, చెప్పంగా మీరు వినరు. నేను చెప్పిన మాట వినవా?
అలాగా నా భార్యతో గొడవపడి కల్వరి టెంపుల్కి వచ్చాను.
లేరంటారు ఈరోజు ఇక్కడ ఉన్న వారిలో. సంపాదించినంతా తీసుకెళ్లి సారాయి కొట్లో కట్టడం. బైబిల్ జాగ్రత్తగా పరిశీలించండి. అపవిత్ర ఆత్మ చేత బంధించబడిన వాడు తనను తాను గాయపరుచుకుంటున్నాడు. ఎవ్వడు గాయపరచట్లా, తనను తానే గాయపరుచుకుంటున్నాడు. నిన్నెవ్వడు నాశనం చేయటల్లా, నిన్ను నీవే నాశనం చేసుకుంటున్నావు. నీ ఆరోగ్యాన్ని ఎవడు తగలేయటల్లా, నీ ఆరోగ్యాన్ని నువ్వే తగలేసుకుంటున్నావు. తుచ్చమైన నీచమైన అలవాట్లతో నీ శరీరాన్ని, బంగారం లాంటి నీ శరీరాన్ని పాడు చేసుకుంటున్నావు.
ఆ రోజు దేవుని మాట లేని యేసయ్యను అంగీకరించి బాప్తిసం తీసుకున్నాను.
మేము యేసయ్యని తెలుసుకున్నాక దేవుడు మాకు ఎన్నో మేలు చేశాడు. దేవుడు చేసిన మేళ్ళకి నేనేమిచ్చి రుణం తీర్చుకోవాలని.
రైట్, దయచేసి గమనించండి. Thank you.